ప్రజల భాగస్వామ్యంతో ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టినట్లు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రజల సహకారంతో ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బనగానపల్లె పట్టణంలో విద్యార్థులతో కలిసి భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ర్యాలీలో విద్యార్థులతో స్వచ్ఛాంధ్రపై ప్రతిజ్ఞ చేయించారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కార్యక్రమం కొరకు కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో.
పారిశుద్ధ కార్మికులు విద్యార్థులతో కలిసి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలను తొలగించారు.
కొట్టినా సార్ ఫోటోలు కొట్టినా.
రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, హరితాంధ్రప్రదేశ్, సంపన్న ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి మూడవ శనివారం మనమందరం కూడా స్వచ్ఛాంధ్రలో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు తిరగడం జరుగుతూ ఉంది. అయితే గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా ఉంచు మన యొక్క పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చుట్టుపక్కల ప్రాంతమంతా పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్లాస్టిక్ రహితం లేని యొక్క రాష్ట్రంగా మార్చాలని చెప్పి మనం అందరం కూడా చేస్తూ ఉన్నాం. మన ఇంటి మాదిరిగానే చుట్టుపక్కల ప్రాంతం కూడా నీటుగా ఉండాలి, ఆ ప్రాంతం అంతా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు బనగానపల్లిలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి తీసుకెళ్తా ఉన్నామని చెప్తున్నాము. అదేవిధంగా ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు, బస్టాండ్లు, రోడ్ల మీద కూడా ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆ ఏరియా ప్రాంతాన్ని స్వచ్ఛంగా మీరందరూ పరిశుభ్రంగా పెట్టుకోండి. మన ఈ పరిశుభ్రంగా పెట్టుకునేప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.